ఈ ప్రాంతంలో పిల్లలందరూ బండ్లు కొనిస్తున్నాం, లక్ష రెండు లక్షలు పెట్టి మన పిల్లలకు మోటార్ సైకిల్ కొనిస్తున్నాం. కానీ మన పిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదో చూస్తలేము. అందుకనే మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ లేదో వాళ్ళందరికీ డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తా అంటే ఈ నాగర్ కర్నూలు ఐదు మండలాలు మొత్తం కలిపి పన్నెండు వేల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. ఒకరికి లైసెన్స్ ఇప్పిస్తే ఒక లైసెన్స్కు మూడు వేల ఐదు వందల రూపాయలు, ఆ పన్నెండు వేలకు ఇప్పిస్తే ఐదు కోట్ల రూపాయలతోటి ఆ పిల్లలందరికీ ఉచితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించిన మన ఊళ్ళో ఒక అరవై డెబ్బై మంది పిల్లలు ఇలా డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకున్నారు. దేని కొరకు? దేని కొరకు? నేను ఎప్పుడు ఎన్నికలు చెప్పలే, నాకు ఓటేయండి, నేను పెళ్లిళ్ళు చేస్తా, స్కూల్ కట్టిస్తా, ఇంకోటి చేస్తాను చెప్పలే. కానీ ఎన్ని రోజులు పదవిలో ఉన్నామనేది కాదు, ఎన్ని రోజులు బతికినామనేది కాదు, బతికినప్పుడు పేదవాడికి సాయం చేస్తేనే ఈ పదవికి అర్థం ఉంటుందనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అంతటితో ఆగిపోలే, జిల్లా ఏర్పడింది. జిల్లా కేంద్రానికి అనేక పనులతోటి నాగర్ కర్నూలుకు వస్తాం. వచ్చినప్పుడు హోటళ్ళకు పోయి తినాలంటే నూట యాభై రెండు వందల రూపాయలు భోజనానికి అవుతుంది. మరి వాళ్ళు ఖాళీ కడుపులో పోవద్దు, ఆకలి కడుపుతో పోవద్దని ఐదు రూపాయలకే మర్రెన్న క్యాంటీన్ అని పెట్టి ఇలా పసందైన భోజనం ఐదు రూపాయలకే ఇలా పేదల కడుపు నిండా అన్నం పెడుతున్నాం. దేని కొరకు? ఇందాకే చెప్పిన పురిటి నొప్పుల బాధ తల్లికి ఎట్లా తెలుసు, ఈ పేదవాడిగా కడుపు ఆకలి కొని ఎన్నో ఇబ్బందులు పడ్డా కాబట్టి నాలాగా ఏ పేదవాడు కడుపు కాల్చుకునేది ఉండకూడదనే ఉద్దేశంతో అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికీ రెండు సార్లు దీవించారు. ఇప్పుడు ఓటు కొరకు రాలే, నేను ఓటేయమని రాలే. ఇంకా ఆరు నెలలు ఉన్నాయి ఎన్నికలు, రేపు ఎల్లో ఎన్నికలు లేవు. ఎన్నికలకు వచ్చి మీ ముందు మాట్లాడుతున్న మాట కాదు. ఇలా ఇన్ని కార్యక్రమాలు చేసినాం, రేమల్లి ఇన్ని ఇంకా కార్యక్రమాలు చేయాలి. గ్రామీణ ప్రాంతంలో రోడ్ల మీద నడుస్తున్నప్పుడు రైతులతో మాట్లాడుతున్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం, మహిళలతో మాట్లాడుతున్నాం, యువతతో మాట్లాడుతున్నాం. ఇగో ఈ నాగర్ కర్నూలుకి ఏం కావాలి, ఏం చేయాలి, ఏం చేస్తే ఈ ప్రాంతం ముందుకు పోతుంది. ఇవాళ అందరూ పోయినసారి ఎన్నికలు తిరిగిన పాదయాత్ర చేస్తే కొంతమంది ఒక సూచన చేసిర్రు, ఏమని, మన ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజీ కావాలి, పెద్ద ఆసుపత్రి కావాలని. ఎమ్మడే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మూడు వందల ముప్పై పడకలతోటి, వెయ్యి మంది డాక్టర్లతోటి, ముప్పై ఎకరాల్లో సుమారు ఐదు వందల కోట్ల రూపాయలతోటి మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన ఉయ్యలవాడలో అది రాత్రి పగలు పని నడుస్తుంది. రేపు దసరా ఓపెన్ అవుతుంది. యాక్సిడెంట్ అయినా, క్యాన్సర్ వచ్చినా, గుండె జబ్బు వచ్చినా ఇలా మీరు ఆ యశోద, అపోలో, నిమ్స్ హైదరాబాద్లో ఎట్లుంటుందో అంతకన్నా గొప్ప ఆసుపత్రి మన నాగర్ కర్నూలుకు వస్తుంది. ఎవరి కొరకు? ఎవరి కొరకు? ఈ ప్రాంతంలో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకు ఆసుపత్రికి పోతే, పవిత్ర ఆసుపత్రికి పోతే రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అది అప్పు తీసుకొచ్చి చేస్తున్నారు. వాళ్ళ డబ్బు ఖర్చు కావద్దంటే నాణ్యమైన వైద్యాన్ని అందించాలి అనే ఆలోచనతోటి ఒక మెడికల్ కాలేజ్ తెచ్చుకుంది. ఇంకొకటే మిగిలింది. ఇవాళ అందరితో యూత్తో మాట్లాడుతుంటే యువత ఒకటే చెప్పారు, అన్నా నువ్వు మెడికల్ కాలేజ్ తెచ్చినావు, ఈ ప్రాంతానికి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కావాలన్నారు. ఎంబడే ఈ వీడియో చెప్పి మేడిపూరు గ్రామంలో చెప్తున్నా, రేపు గెలిచే రాజ్యం తప్పకుండా ఈ ప్రాంతంలో యువకులు ఆ వాసవి వర్ధమాన్ ఏ విధంగా ఉంటుందో అంత గొప్పగా ఇవాళ నా ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తాను. నా ప్రాంతంలో ఎవరు ఇంజనీరింగ్ చదివినా ఇక్కడే చదివి రేపు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యే విధంగా వాళ్ళకు ఇంజనీరింగ్ కాలేజ్ పెడతాం. ఇది నా ఎజెండా, ఇది నా జెండా, ఇది నా ఎజెండా తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. అందుకే సేవా కార్యక్రమాలతో వచ్చినాం, సేవ చేయాలని ఆలోచనతో వచ్చినాం, తప్పకుండా సేవ చేస్తాం. ఇవన్నీ చేస్తూ రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా ఇవన్నీ ఎవరు గెలిస్తే న్యాయం జరుగుతుంది, ఎవరు గెలిస్తే మనకు అన్యాయం జరుగుతుంది ఆలోచన ఉంటే ఉండి. ఇలా రుణమాఫీ పంట క్రాప్ లోన్ విషయంలో కొంతమందికి ఆశలు ఉండే, కేసీఆర్ క్రాప్ లోన్ మాఫీ చేయలే, మాకు కొద్దిగా ఏదో దింపుడు కల్లా ఆశ ఉండే కొంతమంది. కేసీఆర్ గారు మొన్ననే తొంభై తొమ్మిది వేలు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ జరిగిపోయింది. రేపు లక్ష రూపాయల వరకు ఇవాళ కొంతమందికి పడ్డది. ఈ వారం పది రోజుల్లో లక్ష రూపాయల లోపు ఎవరికైతే రుణం ఉందో వాళ్ళందరి రుణమాఫీ చేయబోతున్నాం. ఇంకొకటి మిగిలింది, మా అమ్మలు ఉన్నారు చాలా మంది, అమ్మ మీరు అధైర్యపడమాకండి. మేడిపూర్లో ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే జగ ఉందో వాళ్ళందరికీ గృహలక్ష్మి కింద ఈ నెలలోనే ఈ నెలలోనే ఆ ఇల్లు మంజూరు చేపించి గృహలక్ష్మి కింద మీకు ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకోబోతున్నాం. ఇది ఎన్నికల ముందు చెప్తున్నటువంటి మాట కాదు. నాకు ఓటేయండి, గెలిచినాక నేను ఇల్లు కట్టిస్తాను చెప్తలేను. ఈసారి ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే గుడిసుందో తప్పకుండా వాళ్ళ గృహలక్ష్మి కింద మూడు లక్షల రూపాయలు మంజూరు చేస్తాం. యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు మీ స్థితిగతులను బట్టి, మీ శక్తిని బట్టి మీరు ఆలోచన చేసుకొని మీ ఇల్లును మీరే కట్టుకునే విధంగా దాన్ని గృహలక్ష్మి కింద మంజూరు చేయబోతున్నాం. ఎందుకు ఇవన్నీ చెప్పినటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళిపోతూ మీ అందరినీ కోరాలి, మిమ్మల్ని అందరినీ కలవాలి, ఇవన్నీ చేసినటువంటి కార్యక్రమాలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర తీసుకున్న తప్ప నేను హైదరాబాద్లో ఉన్నా, నాగర్కర్లో ఉన్నా గెలిచేది నేనే, నన్నే గెలిపిస్తారు మీరు. అయినా గెలుపు కొరకు కాదు నేను చేస్తున్నటువంటి పాదయాత్ర, గెలుపు కోసం కాదు. మీ దగ్గరకు వచ్చి మీరు చెప్పినటువంటి మాటను రాసుకొని ఆ మాటను నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇలా పాదయాత్ర చేస్తున్నాను. ఆ ఆరోగ్యం ఇబ్బంది అయినా, నా గొంతు పోయినా ఇలా కిలోమీటర్లు కిలోమీటర్లు నడుచుకుంటూ రోడ్డుకి ఇరువైపుల రైతులతోటి, కూలీలతోటి, యువకులతోటి మాట్లాడుతూ ఈ ప్రాంతానికి కొంతమంది చెప్పారు యువకులు, రైతులు, ఈ ప్రాంతంలో వ్యవసాయం బాగా వచ్చింది, మరి వ్యవసాయం బాగా లాభం రావాలంటే మండలానికి ఒక ఫ్రూట్ ప్రాసెస్ యూనిట్ పెట్టండి, కొంతమంది మహిళలకు ఫ్యాక్టరీలు పెడితే రైతులకు ధర బాగా వస్తుంది, గిట్టుబాటు ధర వస్తుంది, మహిళలకు ఉపాధి దొరుకుతుందని చెప్పి తప్పకుండా ఇలా మాట ఇస్తున్నా. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత మండలానికి ఒకటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మహిళలకు ఉపాధి, రైతులకు ఎక్కువ ధర వచ్చే విధంగా నా ప్రయత్నాలు కొనసాగిస్తాను. నేను రైతు బిడ్డను, నేను రైతు బిడ్డను. నేను మా నాయన అప్పు చేస్తే వ్యవసాయం చేసి అప్పును తీర్చడానికి పట్నం పోయినటువంటి వ్యక్తిని నేను. ఆ అప్పు తీర్చడానికి ఎంతో మంది రైతులు అప్పు చేస్తే ఆ అప్పు తీర్చడానికి మీ పిల్లలు పోయి పట్నంలో పనిచేసి అప్పు తీర్చిన మాట వాస్తవం కదా. అందులో నేను కొన్ని ఆ రైతు కష్టాలు తెలుసు కాబట్టి, ఆ రైతుకు న్యాయం చేయాలి కాబట్టి తప్పకుండా నా జెండా ఎజెండా రైతుల గిట్టుబాటు ధరను ఎక్కువ లాభాలు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొకటి ఒక ఆలోచన చేస్తున్నాం. మా ట్రస్ట్ ద్వారా దసరా రోజు ఒక ప్రకటన చేయాలని చూస్తున్నాం. ఆలోచన ఉంది. రైతుల కూలీలు పెరిగినాయి. ఇలా నాలుగు వందలు ఐదు వందల రూపాయలు కూలీలు దొరుకుతలేదు. మరి రైతులకు కూలీలు కాకుండా ఏమైనా వేస్తే కూలీలు తగ్గుతారో ఆలోచన చేసి కొన్ని యంత్రాలు యాభై శాతం సబ్సిడీకో అరవై శాతం సబ్సిడీకో మా ట్రస్ట్ ద్వారా రైతులకు ఇవ్వాలని చూస్తున్నాం. ఇలా హార్వెస్టర్ ఉంది, హార్వెస్టర్ ఉంది, రోట రోటావేటర్ ఉంది. రోటావేటర్ లక్ష ఇరవై ఐదు వేలు మార్కెట్లో కంపెనీది. ఆ రోటావేటర్ని ఆ రోటావేటర్ని ఓ అరవై వేలకు డెబ్బై వేలకు వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్కు రైతులకు ఇవ్వాలని ఆలోచన ఉంది. తప్పకుండా దాన్ని ఒక స్ప్రే ఉంది మిషన్, ఆ పత్తి చేలకు మందు కొట్టాలంటే బ్యాటరీతో పెట్రోల్తో వేసేది పదమూడు వేలు ఉంది. దాన్ని ఏడు వేలకా ఏడు వేల ఐదు వందలకా యాభై శాతానికా అరవై శాతానికా రైతులకు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాం. ఒక ఇట్లాంటి యంత్రాలు మా సబ్సిడీ మా ట్రస్ట్ ద్వారా ఇట్లాంటి పరికరాలు రైతులకు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాం. మా ఎజెండా రైతులు, నా ఎజెండా ఈ ప్రాంతం బాగుండాలి. ఈ ప్రాంతంలో ఇప్పటికే లక్ష ఇరవై వేల ఎకరాల నీళ్లు వచ్చినాయి. చెక్ డ్యాంల ద్వారా, కాలువల ద్వారా, చెరువుల ద్వారా లక్ష ఇరవై వేల ఎకరాలకు వచ్చినాయి. ఇవాళ మేము కరువు వట్టెంలో పదహారు టీఎంసీలతోటి ఇలా రిజర్వాయర్ కట్టినాం. రేపు పదహారో తారీఖు నాడు ఆ రిజర్వాయరు ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కేసీఆర్ ప్రారంభిస్తాడు. ఒక్కసారి వట్టెం నిండితే ఈ తాడూరు మండలంలో ప్రతి రైతుకు రెండు పంటలకు సరిపడే నీళ్లు ఇచ్చే వరకే నా ఎజెండా అని చెప్పిన దాని కల సాకారం కాబోతుంది. కానీ కొంతమంది కలలు కంటారు, కానీ కలలు సాకారం చేసుకోరు. నేను కలలు కంటున్నా, ఆ కలలను సాకారం చేసి మీకు అందిస్తున్నా. నేను పాలమూరు రంగారెడ్డి ప్రారంభించినాడు చెప్పిన నాలుగు సంవత్సరాల్లో ఈ పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేస్తామని. కొన్ని కారణాల వల్ల కొంతమంది నాయకులు కేసులు వేసిండ్రు. కేసులు వేసి కోర్టులో మనం మనం ఓడగొట్టాలని చూసిండ్రు. అయినా మీ అందరి ఆశీర్వాదంతో, దేవుడి ఆశీర్వాదంతో కేసు గెలిచినాం, ప్రాజెక్టును పూర్తి చేసినాం. రేపు ప్రాజెక్టును పదహారో తారీఖు నాడు ముఖ్యమంత్రి చేతుల మీద కొల్లాపూర్లో నార్లాపూర్ దగ్గర ఆ ప్రాజెక్టును మీకు అంకితం, రైతులకు అంకితం ఇవ్వబోతున్నాం. ఆ ప్రాజెక్టు ద్వారా తాడూరు మండలంలో ప్రతి గ్రామంలో ప్రతి రైతుకు ఒక్క తడికి నీళ్లు తగ్గినాయి అనకుండా రెండు పంటలకు పూర్తి తడిలతో నీళ్ళిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఆ పాలమూరు రంగారెడ్డి నీళ్లు వస్తే ఇంకో నలభై వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి. మొత్తం లక్ష అరవై వేల ఎకరాలకు నీళ్లు వస్తే ఈ ప్రాంతం ఒక కోనసీమగా మారుతుంది. గతంలో ఆంధ్రలో ఎకరం ఎకరం వేసి తెలంగాణలో భూమి కొంటే ఇరవై ఎకరాలు వచ్చేవి. ఇప్పుడు తెలంగాణలో ఎకరం అయితే ఆంధ్రలో పది ఎకరాలు వస్తుంది. అంటే ఎటున్నటువంటి చక్రం ఎటు తిరిగిందో ఒకసారి ఆలోచన చేయండి. అక్కడ ఆంధ్ర వ్యవసాయం దండగ అన్నది, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి వ్యవసాయం పండుగ అన్నాడు కాబట్టి ఇలా మన భూములకు రెక్కలు వచ్చినాయి. కేసీఆర్ వచ్చి మేడిపూర్లో దున్నదే దున్నలే, మర్రి జనార్దన్ వచ్చి మీ ఊళ్ళో నాగలి కట్టలే. ఈ రైతులకు కావాల్సినటువంటి సదుపాయాలు ఇవ్వడం వల్లే వ్యవసాయ భూములకు రేట్లు వచ్చిన మాట వాస్తవం. రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడ ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు ఉంది. ఇలా రింగ్ రోడ్ వచ్చింది, నేషనల్ హైవే వచ్చింది. రోడ్డు కథల వైపున ఇతర వైపున కోటి రూపాయలు కోటిన్నర చెప్తున్నారు. మాట వాస్తవమా కాదా? ఒకసారి వాస్తవం అయితే మీరు చప్పట్లు కొట్టండి. మొన్న ఒక రైతు చెప్తుండే పెట్రోల్ పంపు దగ్గర, తాడూరు పెట్రోల్ పంపు దగ్గర, ఎవరు మా యార కృష్ణయ్య గారు, ఆయనది ఐదు ఎకరాలు పోంగా రెండు ఎకరాలు రోడ్డు మీద పోయింది, ఇంకా ఐదు ఎకరాలు మిగిలింది. ఎంత అడుగుతున్నానంటే కోటి యాభై లక్షలు ఎక్కడ అడుగుతున్నారన్నా అని చెప్పి కోటి యాభై లక్షల రూపాయలు. ఇలా గుంతకోడూరు మెయిన్ రోడ్డు మీద మేడి మేడిపూరు ఈ హైవే మీద పోతే రాబోయే రోజుల్లో ఆరు నెలల్లో ఆ రోడ్డు పూర్తయితే రెండున్నర మూడు కోట్లు పెట్టిన ఎకరా దొరకదు. నా నోట్ల నాలుక మీద మచ్చుంది, నేనేం చెప్తారే, ఇది తెలంగాణ వస్తుందని చెప్పినా వచ్చింది, రేపు నీళ్లు తెస్తానని చెప్పినా తెచ్చిన, కేవలం రెండు సంవత్సరాలు పూర్తి చేసి నీళ్లు తెస్తానని చెప్పినా ఇచ్చిన, జిల్లా చేస్తానని చెప్పినా తెచ్చిన, మెడికల్ కాలేజ్ చేస్తానని చెప్పినా తెచ్చిన. ఈ అందరికీ చెప్తున్నా, ఈ రోజు చెప్పిన మాట రికార్డ్ చేసుకోండి. ఆరు నెలలు దాటిన తర్వాత రెండు కోట్లు మూడు కోట్లు పెట్టినా ఇక్కడ భూములు దొరకవు. దయచేసి గతంలో భూములు అమ్మేవాడు కొనేవాడు లేడు, ఇలా భూములు అమ్మేవాడు లేడు. గతంలో బిడ్డ పెళ్లి చేయాలంటే ఐదు ఎకరాలు అమ్మినా పెళ్లి అయ్యేది కాదు. ఇలా పది కుంటలు అమ్మితే అంగరంగ వైభవంగా పెళ్లి చేయగలుగుతాం. ఇలా పది కుంటలు అమ్మితే ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి డూప్లెక్స్ ఇల్లు కట్టగలుగుతున్నాం. ఎందువల్ల? మన నీళ్ళు వచ్చినాయి కాబట్టి మనకు నమ్మకం వచ్చింది. ఎస్, నా భూమి నన్ను కాపాడుతుంది అని ఒక నమ్మకం వచ్చిన మాట వాస్తవం కాదా? ఒకసారి మీరే చెప్పండి. ఒకప్పుడు భూమి ఉంది, భూమి ఉన్నా ఎందుకు పనికొచ్చేది కాదు భూమి. ఎందుకైనా భూమి ఏం చేసుకుంటావా, ఏం చేసుకుంటావా భూమి అనేవారు. ఇవాళ భూమి కొరకు మనం తప్పించిపోతున్నామంటే ఆ భూమి రేపు మన కుటుంబాన్ని మన వారసత్వాన్ని కాపాడుతుంది. అందుకే తొందరపడి ఎవరు భూములు అమ్మమాకండి, ఎంత కష్టపడపడండి, భూములే మిమ్మల్ని కాపాడుతాయి, మీ ఆస్తుల విలువ పెరుగుతుందని చెప్పడానికి ఈ ప్రయత్నం చేసిన ఇలా నైట్ ఆలస్యమైంది, ఇలా నైట్ ఇక్కడే పడుకుంటున్నాం. రేపు ఏమైనా సమస్యలు ఉన్నా మళ్ళీ కంపల్సరీ మాట్లాడతాం. ఏదైనా సమస్యలు ఉన్నా పొద్దుగాల మాట్లాడతా. నైట్ ఇక్కడే ఉంటున్నా, మళ్ళీ పొద్దుగాల పది గంటల వరకు మీ గ్రామంలో ఉండి పది గంటలకు మళ్ళీ వేరే గ్రామానికి నడుచుకుంటూ పోయే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వచ్చిర్రు, నాకు రియల్ గొంతు పోయింది, నాకు నీళ్ళు కుదులా మాట్లాడలేదు, ఆ గొంతు పోయింది, ఏదో అరిచి వచ్చేసిన. కానీ మిమ్మల్ని చూసే వరకు, నాకు మా అక్కలను చూసి, మా చెల్లెలను చూసే వరకు, మా కోడలను చూసే వరకు నాకు శక్తి వచ్చింది, ఏ మాట్లాడగలుగుతా అని చెప్పి. మరి ఆ నోరు ఎట్లకెళ్ళి వచ్చిందో నాకే తెలియదు. మీ నా నేను మాట్లాడలే, మీ గొంతుతో మాట్లాడి నేను భావిస్తున్నా. ఇక మీ అందరూ ఇంతసేపు మాట్లాడినందుకు, మీరు విన్నందుకు మిమ్మల్ని ఒక్కరికి మరొక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ.